ఇక రాష్ట్రపతి గవర్నర్లకు గడువు విధించడం తగదు, అది అధికార పరిధిలోకి చొరబడమే. కోర్టులు రాజ్యాంగాన్ని సవరించలేవు, సుప్రీంకోర్టుకు కేంద్రం స్పష్టీకరణ. ఒక రాష్ట్ర శాసనసభ ఆమోదించిన బిల్లులపై చర్యలు తీసుకోవడానికి రాష్ట్రపతి గవర్నర్లకు గడువు విధించడం రాజ్యాంగపరమైన గందరగోళానికి దారితీస్తుందని కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు తెలియజేసింది. అలా చేయడం ఒక ప్రభుత్వంగా తనకు రాజ్యాంగం ఇవ్వని అధికారాన్ని అందిపుచ్చుకొని చెలాయించినట్టు అవుతుందని పేర్కొంది. రాజ్యాంగ వ్యవస్థలో రాజ్య వ్యవస్థలోని ఒక అంగం వైఫల్యం, నిష్క్రియ లేదా తప్పిదాన్ని సాకుగా చూపి మరో అంగం రాజ్యాంగం తనకు దాఖలు పరచని అధికారాన్ని చెలాయించడం సాధ్యం కాదు. ప్రజా ప్రయోజనం పేరుతోనో, వ్యవస్థాగత అసంతృప్తి పేరుతోనో, రాజ్యాంగ విలువల పేరుతోనో మన రాజ్య వ్యవస్థలోని ఒక అంగం మరో అంగానికి సంబంధించిన అధికారాలను కబలిస్తే అది రాజ్యాంగపరమైన గందరగోళానికి దారితీస్తుంది. మన రాజ్యాంగ నిర్మాతలు అలాంటి పద్ధతిని ఊహించలేదు అని కేంద్రం కోర్టుకు నివేదించింది. శాసనసభ నివేదించిన బిల్లుల్ని గవర్నర్ తొక్కి పెడుతున్నారంటూ తమిళనాడు ప్రభుత్వం దాఖలు చేసిన వాద్యానికి స్పందనగా దేశ అత్యున్నత న్యాయస్థానం గవర్నర్లకు రాష్ట్రపతికి గడువు విధించడం ఆ రాజ్యాంగం ఏర్పాటు చేసిన సమతుల్యతలకు చట్టపాలనకు విఘాతం కలిగిస్తుందని సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతా కేంద్రం తరపున కోర్టుకు విన్నవించారు. ఒక వ్యవస్థలో లోపాలైనా ఉన్నట్టు భావిస్తే రాజ్యాంగం అనుమతించిన రాజ్యాంగ సహాయంతో వాటిని పరిష్కరించాలని దీంతో ఉష్పటాక్ అయిపోయింది. తమిళనాడు గవర్నర్ రవి ఏం చేస్తున్నారంటే, తమిళనాడులో ప్రభుత్వం ఇప్పుడు స్టాలిన్ ప్రభుత్వం ఉంది కాబట్టి స్టాలిన్ ప్రభుత్వం ఏ బిల్లు పాస్ చేసి గవర్నర్కు పంపించినా కూడా గవర్నర్ దగ్గరనే పెండింగ్లో ఉంటున్నాయి.
ఉంటున్నాయి.
ఆ బిల్లులు పెండింగ్లో ఉంటున్నాయి, మాకు మంచి జరగట్లేదు, గవర్నర్తో ఇబ్బందులు అవుతూ ఉన్నాయి, గవర్నర్ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలాగా పనిచేస్తూ ఉన్నాడు, రాజ్యాంగబద్ధమైన పదవి అయినప్పటికీ కేంద్రంలో కాంగ్రెస్ ఉంటే కాంగ్రెస్ నాయకులే గవర్నర్గా ఉంటారు, బీజేపీ ఉంటే బీజేపీ నాయకులే గవర్నర్గా ఉంటారు, వాళ్ళకు వత్తాసు పలుకుతారు తప్ప ఇక్కడ రాష్ట్ర సర్కార్కు ఏమీ చెయ్యరు అన్న ఒక అపవాదం అయితే ఎప్పటి నుంచో ఉంది, అది నిజం కూడా. సో మా బిల్లులన్నీ అక్కడే ఉంటున్నారని వీళ్ళు ఏం చేస్తున్నారు, గవర్నర్ పైన సుప్రీంకోర్టుకు వెళ్ళింది. సుప్రీంకోర్టు ఏం చేస్తుంది, ఈ 3 నెలల లోపు మీరు గవర్నర్ నిర్ణయం తీసుకోవాలి అని ఇస్తుంది. కానీ గవర్నర్లకు ఆదేశించే ఆస్కారం కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే సుప్రీంకోర్టుకే ఉండదు. సుప్రీంకోర్టు ఒకవేళ చేస్తే రాజ్యాంగం చాలా డేంజర్లకు వెళ్తుంది. రాష్ట్రపతిని ఆర్డర్ వేసే అధికారం కానీ, ఇటు గవర్నర్లను ఆర్డర్ వేసే అధికారం కానీ, అసెంబ్లీ స్పీకర్లను ఆర్డర్ వేసే అధికారం కానీ ఇక్కడ నుంచి సుప్రీంకోర్టుకు ఉండదు అని చెప్పకనే చెప్తా ఉంది కేంద్ర ప్రభుత్వం.